నమస్కారం, pratidwani కి స్వాగతం. విశాఖలో వైసీపీని గెలిపిస్తే కడప ఫ్యాక్షనిస్టులు ప్రవేశించి ఇక్కడ ప్రజలను బతకనివ్వరని రెండు వేల పద్నాలుగులోనే జగన్ సహచరుడు మాజీ ఎంపీ సబ్బం హరి హెచ్చరించారు. సరిగ్గా పదేళ్ల తర్వాత ఆయన చెప్పినట్టే జరుగుతోంది. వైకాపా మంత్రి ధర్మాన ప్రసాదరావే స్వయంగా ఆ విషయం వెల్లడించారు. శాంతికి, సామరస్య జీవనానికి ప్రతీక అయిన విశాఖతో పాటు ఉత్తరాంధ్ర కూడా ఈరోజు అధికార పార్టీ నేతల కబ్జా కోరల్లో చిక్కుకుంది. ఉత్తరాంధ్రలో ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు ఈ ఫ్యాక్షనిస్టులు. జగన్ సీఎం అయ్యాక ఉత్తరాంధ్రలో ఏం జరిగింది, ఏం జరుగుతోంది, నేటి pratidwaniలో చర్చిద్దాం. మనతో పాటు చర్చలో పాల్గొంటున్నవారు పి శ్రీరామ్మూర్తి గారు, విశాఖలో ప్రముఖ న్యాయవాది, అలాగే లోకనాథం గారు వ్యవసాయ కార్మిక సంఘం కార్యదర్శి. శ్రీరామ్మూర్తి గారు, ధర్మాన ప్రసాదరావు గారు నిన్న మొన్న కొన్ని వ్యాఖ్యలు చేశారు. కడప నుంచి ఒక సుబ్బారెడ్డి అనే వ్యక్తి వచ్చి ఇక్కడ భూమి కబ్జాకు ప్రయత్నించారు, అతని పట్ల నేను చాలా గట్టిగా స్పందించాను, ఇలాంటి వాళ్ళు వస్తే ఇక్కడ అంత ఫ్యాక్షనిజం పెరిగిపోతుంది అని అన్నారు.
కడప నుంచి ఎవడో వచ్చి చెప్పాడు, నేను సుబ్బారెడ్డిను ఈ భూమి దొబ్బేస్తాము మాకు వచ్చేస్తాను, నీవు ఎవరిని ఇక్కడ రమ్మన్నాడు. మన ఫ్యామిలీస్ అవి ఎవరో వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు, పార్టీ నేను చూడను. అంటే ఏమనుకుంటున్నాడు, అక్కడ నుంచి వచ్చేస్తే మనం ఇక్కడ చేయొచ్చు, మన అజమాయిషి చలాయించవచ్చు అనుకుంటున్నాడు. అది నేను అవమానంగా భావిస్తాను. ఎవరు అడగని పరిస్థితులు ఉంటే ఏమవుతుంది, ఆ ప్రాంతం మనం ఉండడానికి వీల్లేదురా అనే భావన వస్తుంది.
ఆయన వ్యాఖ్యలు విన్న తర్వాత మీకేమనిపిస్తుంది? ఉత్తరాంధ్ర అంతా ఇలాంటి పరిస్థితి ఉందా, లేకపోతే శ్రీకాకుళం విశాఖలో మాత్రమే ఉందా? ఏంటి అక్కడ పరిస్థితి?
ఉత్తరాంధ్ర అంతా కూడా ఇదే పరిస్థితి ఉందండి. వాళ్ళు కడప ఫ్యాక్షనిస్టులు అందరూ కూడా వాళ్ళు వస్తున్నారు. ఇక్కడ లోకల్ ఎంపీ ఉన్నారు, అలా ఎమ్మెల్యేలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్న అమాయక ప్రజల తాలూకా మానసిక స్థితిగతులు తెలుసుకొని ఇక్కడ ఉన్న ల్యాండ్స్ అన్ని కూడా వాళ్ళు ఆక్యుపై చేస్తారండి ఆల్రెడీ. లోకల్ వ్యక్తులకి ఎవరికి కూడా ఒక సెంటు భూమి లేకుండా చేశారు ఈ రోజున. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసిన ప్రభుత్వం పని ఏంటంటే ఇక్కడ ఉన్న లోకల్ వ్యక్తులకి ఎవరికి కూడా ఏ విధమైన స్థలం లేదు, వాళ్ళ స్థలాల్లోనే వాళ్ళే అద్దెకుండేటట్టు పరిస్థితి ఏర్పాటు చేశారు ఇక్కడ. వాళ్ళ మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇక్కడ విశాఖపట్నాన్ని రాజధాని చేసేస్తామని చెప్పి కళ్ళబుల్లి కబుర్లు చెప్పి ఇక్కడ ఉన్న ప్రజల తాలూకా మానసిక స్థితిగతులు స్టడీ చేశారు. వాళ్ళు స్టడీ చేసి ఇక్కడ అమాయకులు, వీళ్ళు కష్టపడే మనస్తత్వం తప్ప రాజకీయాలు చేసే మనస్తత్వం లేదు, ఇక్కడ గూండాయిజం చేసే మనస్తత్వం లేని ప్రజలు ఇక్కడ ఉన్నారు. వీళ్ళు ఈజీగా క్యాప్చర్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఇప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న పెద్ద నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి కొంతమందిని పంపించి, ఎవరినో పంపించలేదండి, ఇక్కడ ఉన్న లోకల్ కొంత కరప్టెడ్ లీడర్స్ ఉన్నారు, వాళ్ళ ద్వారా కడప నుంచి వచ్చాము అక్కడి నుంచి వచ్చామని చెప్పి వాళ్ళు ఆ మార్క్ రాజకీయం చూపించి ఇక్కడ ఉన్న ప్రజలను అందరినీ కూడా చాలా హింసిస్తున్నారండి. అలాగే హిందుస్థాన్ పాలిమర్స్ని ఎల్జీ పాలిమర్స్ కింద మార్చి ముఖ్యమంత్రి గారు ఆ రెండు వందల ఎకరాల స్థలాన్ని ఆక్యుపై చేశాడండి. మొన్న అక్కడ ఇన్సిడెంట్ జరిగితే ఆ ఇన్సిడెంట్లోనే ఒక్కొక్క వ్యక్తి, చనిపోయిన వ్యక్తికి వన్ క్రోర్ రూపీస్ ఇస్తానని చెప్పిన వ్యక్తి ఈ రోజు వరకు కూడా ఒక పది రూపాయలు కూడా ఇవ్వకుండా వాళ్ళు తప్పించుకున్నారు, ఆ కేసు నుంచి బయటకు వచ్చారు. అలాగే సిబిసిఎన్సి భూములు ఉన్నాయి, అది క్రిస్టియన్ మిషనరీ భూమ్స్, అవన్నీ కూడా ఆక్యుపై చేసి ఇక్కడ ఉన్న ఎంపీ అట్లా షాపింగ్ కాంప్లెక్స్ కట్టి ఇతర రాష్ట్రాలకు అమ్ముకుంటున్నాడు అండి. జూ పార్క్ ఉంది, జూ పార్క్ని కూడా వాళ్ళు మొత్తం క్యాప్చర్ చేస్తారు టోటల్గా. సర్క్యూట్ హౌస్ని ఆక్యుపై చేస్తారు, పాలిటెక్నిక్ కాలేజీని క్యాప్చర్ చేస్తారు, వాళ్ళు బ్యాంకులో తాకట్టు పెట్టిస్తారు, ఐటీఐ కాలేజీని తాకట్టు పెట్టిస్తారు, ఆ ఎంఆర్ఓ ఆఫీస్, మా ఎంఆర్ఓ ఆఫీస్ని కూడా తాకట్టు పెట్టిన పరిస్థితి ఉంది. మర్లువాడ భూమి ఉంది అక్కడ, అది ఒక వంద ఎకరాలు. అలాగే ఒక ప్రైవేట్ యూనివర్సిటీ పెడతానండి రాజ్యసభ మెంబరు విజయసాయిరెడ్డి కూతురికి నూట ఇరవై ఎకరాలు ఇచ్చేసారండి. అది కాస్ట్ మూడు వందల కోట్ల రూపాయల కాస్ట్ని తీసుకొచ్చి ప్రైవేట్ యూనివర్సిటీ పెడతారట.
శ్రీరామ్మూర్తి గారు, ఇప్పుడు రెండు వేల పద్నాలుగులోనే జగన్ తల్లి విజయమ్మ అక్కడ లోక్సభ సభ్యురాలిగా పోటీ చేశారు విశాఖ నుంచి. ఆ సమయంలోనే వైసీపీ మాజీ నాయకుడు, జగన్ ఒకప్పటి సహచరుడు సబ్బం హరి తీవ్రంగా హెచ్చరించారు, ఈమెను గనక గెలిపిస్తే కడప ఫ్యాక్షనిస్టులు వాలిపోతారు, కబ్జాలు చేసేస్తారు, అరాచకం సృష్టిస్తారు అని. ఇప్పుడు ఆయన చెప్పిన వ్యాఖ్యలన్నీ నిజమవుతున్నాయంటారా వైసీపీ పాలనలో?
అది తెలిసే మేము ఓడించామండి ఇక్కడ ఆవిడ్ని. లేని పక్షంలో ఈ రోజునున్న విశాఖపట్నం భూములన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోవాల్సిందండి. అదే జరిగింది కూడా. ఈరోజు జరిగింది ఏంటంటే ninety percent of the lands అన్నీ కూడా ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం పరం అయిపోయిందండి.
లోకనాథం గారు, గతంలో ఈ విశాఖ ఎంపీ ఎంవివి సత్యనారాయణ కుటుంబ సభ్యుల్ని కొంతమంది కిడ్నాప్ చేశారు. ఆ సమయంలో మీడియాతో మాట్లాడిన ఎంపీ సత్యనారాయణ, నాకే రక్షణ లేదు, ఎంపీగా ఉన్నటువంటి నాకే రక్షణ లేదు, ఇక్కడ వ్యాపారం చేయడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, నేను హైదరాబాద్కు మారిపోవాలనుకుంటున్నాను అని అన్నారు.
హైదరాబాద్ బిజినెస్ ఎందుకు మార్చ బిజినెస్ ఆల్రెడీ మార్చాం, మార్చడం కాదు మార్చాం. నలభై ఫ్లోర్ల బిల్డింగ్లు, ఒక ఏడు ఎకరాల్లో పదిహేను వందల ఫ్లాట్లు, పదిహేను ఎకరాల్లో రెండు వేల ఐదు వందల ఫ్లాట్లు ఆల్రెడీ ప్రాజెక్ట్ మొదలుపెట్టాం, పని అవుతున్నాయి అక్కడ. మరి మా బిజినెస్ మేము చేసుకోవాలి. ఇక్కడ ఇలా రోజు మమ్మల్ని పాలిటిక్స్లో ఉన్నాం కాబట్టి ఏదో ఒక ఇన్సిడెంట్లో మమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే మేము బిజినెస్ అక్కడ చేసుకోవాల్సిందని చెప్పి, ఇక్కడ మేము ప్రజలకు సేవ చేయాలి, రాజకీయాల్లో ఉండాలి, పార్టీలో ఉండాలి. ఈ రకమైన అనవసరం నా వల్ల అన్న అన్నెసర్లీ కాంప్లికేషన్స్ రావద్దనే ఉద్దేశంతో నేను ఆ విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు అవుతున్న ప్రాజెక్ట్ వరకు కంప్లీట్ చేస్తాం సార్, కొత్తగా నిర్మాణాలు చేపట్టాలి.
స్వయంగా వైసీపీ ఎంపీనే ఈ విధంగా చెబుతున్నారంటే ఇక సామాన్యుల పరిస్థితి ఏంటి?
విశాఖపట్నం భూముల్లో ఒకవైపున రైల్వే భూములు, ఇంకో వైపున పోర్టు భూములు, మూడో వైపున ఎవరైతే ఎంవివి సత్యనారాయణ ఉన్నారో వాళ్ళ భూములు ఉన్నాయి. ఆ భూములకు సంబంధించిన దానిలో అనేక అక్రమాలు జరిగాయని అనేక మంది ఆరోపణలు కూడా ఆయన మీద ఉన్నాయి. విశాఖపట్నం భూములకు సంబంధించిన దాంట్లో గత తెలుగుదేశం ప్రభుత్వం ఒక సిట్ వేసింది, అట్లాగే ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఒక సిట్ వేసింది. రెండు సిట్లలో ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో, ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో, ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారానికి ఉన్నారో వాళ్ళందరూ కలిసి రౌడీజం కలిసి వ్యాపారాలు చేస్తున్నారు అనేది శాంతి భద్రతలకు సంబంధించి అనేక నిఘా సంస్థలు తెలియజేస్తున్నాయి. ఆ సందర్భంగానే ఎంవివి సత్యనారాయణ గారి కుటుంబానికి సంబంధించిన దాంట్లో నలభై ఎనిమిది గంటల పాటు నిర్బంధం చేశారు. చివరికి అది ఎందుకు నిర్బంధం చేశారు, దానికి సంబంధించిన వివరాలు ఏంటనేది ఈ రోజు కూడా పోలీసులు కానీ మిగతా వాళ్ళు కానీ బహిర్గతం చేయలేదు. ఎంపీకి సంబంధించిన వ్యాపార లావాదేవీలో ఇట్లాంటి పరిస్థితి ఉంటే మామూలు సాధారణ ప్రజానీకం ఏ రకంగా ఉంటుందనేది మనం స్పష్టంగా మనకు అర్థం అవుతా ఉంది. ఇది ఈ రోజుకి ఈ రోజుగా వచ్చింది కాదు. విశాఖపట్నం ఉత్తరాంధ్రకు సంబంధించిన ప్రజల మీద పెను ప్రమాదం ఉందనేది అనేక నిఘా సంస్థలు తెలియజేస్తా ఉన్నాయి. విశాఖపట్నం భూములే కాదు, విశాఖపట్నం రాజధాని అని ప్రకటించిన తర్వాత ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం విపరీతంగా పెరిగింది. ఎవరైతే సెంటు కుంటు ఏదైతే ఉందో ఆ భూములన్నీ ఆక్రమించారు. అలాగే పది మండలాలకు సంబంధించిన దానిలో అర్బన్ అగ్లామరేషన్ పేరుతో ఏ పట్టాలు ఇవ్వకుండా డిఫారం పట్టాలు ఉన్నాయి, వేలాది ఎకరాలు ఉన్నాయి. ఈ భూములన్నీ ఆక్రమణ దానిలో కీలకమైన పాత్ర రాజకీయ నాయకులు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులే. వీళ్ళకి సంబంధించిన దాంట్లో ఇప్పుడు డిఫారం పట్టాలకు సంబంధించిన దానిలో మా విశాఖపట్నానికి వివరాలు చూసుకున్నప్పుడు దాదాపు ఆరు వేల నూట పదహారు ఎకరాలకు సంబంధించిన దాంట్లో ల్యాండ్ పూలింగ్ ఈ గవర్నమెంట్ చేసింది. ఆ ల్యాండ్ పూలింగ్ సంబంధించిన వివరాలన్నీ నేను కోర్టుకి వెళ్ళాను. ఇది సరైనది కాదు, ల్యాండ్ లూజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలి. ఆ రకంగా ల్యాండ్ పూలింగ్ ఏదైతే ఉందో అది ఇర్రెగ్యులర్ కి సంబంధించిన దానిలో రెండోది చట్టబద్ధత కాదని చెప్పాం. అందులో కూడా ఎవరైతే ఆక్రమణదారులు ఉన్నారో వాళ్ళకే ఈరోజు అన్ని రకాల న్యాయం చేసే పరిస్థితి వచ్చేస్తుంది. ఇవన్నిటికీ ప్రధానమైన కారణం ఏంటంటే ప్రభుత్వమే ఎవరైతే కబ్జాదారులు ఉన్నారో వాళ్ళకి సహాయ సహకరిస్తున్నారు. రెవెన్యూ యంత్రాంగం దాంతో ముడిపడి ఉంది. మనకు తెలుసు, ఇక్కడున్న చిన్న గదులు ఎంఆర్ఓని సస్పెండ్ చేశారు, ఆర్డీఓనికి సంబంధించిన దాంట్లో ట్రాన్స్ఫర్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అట్లాగే అనేక మంది కలెక్టర్లకి హైకోర్టే సమన్లు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ బహిర్గతం చేయాల్సింది ప్రభుత్వం. ఆ ప్రభుత్వమే ఎవరైతే ఈ రోజు కబ్జాదారులు ఉన్నారో వాళ్ళకి ఊడిగం చేసే వ్యవహారం చేస్తుంది. ఇది సరైనది కాదని చెప్తా ఉన్నాం. కిడ్నాపులకు సంబంధించిన దానిలో కానీ, భూదందాలకు సంబంధించిన దానిలో కానీ, రౌడీయిజం కానీ ఇవన్నీ జరుగుతున్నాయంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత యథేచ్ఛగా జరుగుతున్నాయి.
ఓకే,
పోలీసులు తెలియదా, నిఘా వ్యవస్థ తెలియదా, రెవెన్యూ వ్యవస్థ తెలియదా అంటే అందరికీ తెలుసు, కానీ జరుగుతుంది, జరిగిపోతా ఉంది.
సరే సార్.
ఇది సరైనది కాదు. ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించేది.
శ్రీరామ్మూర్తి గారు, గతంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా విశాఖలో పర్యటించినప్పుడు అక్కడ పరిస్థితుల మీద వైసీపీ చేస్తున్నటువంటి అరాచకాల గురించి తీవ్రస్థాయిలో ఆందోళన వ్యక్తం చేశారు. వాళ్ళంతా కబ్జాకోరులా మారిపోయారని ఆరోపించారు. అంటే వైసీపీ చేస్తున్న అరాచకాలు మన దగ్గర జాతీయ స్థాయిలో కూడా తెలిసిపోయాయి.
और यहाँ एक जगनमोहन रेड्डी की सरकार चल रही है। ये सरकार ने चार साल में घपले, घोटाले और भ्रष्टाचार के अलावे कुछ नहीं किया है। जगन जी के शासन में वाइजैग असामाजिक तत्वों का अड्डा बना हुआ है। भूमि घोटाला, रेत खनन घोटाला, नशीली दवाओं का व्यापार, ये सारे खुलेआम सत्ताधारी पार्टी के लोग कर रहे हैं।
ఉత్తరాంధ్ర ప్రజలు ఎందుకైనా జగన్ గెలిపించింది, సీఎంగా చేసింది?
అది వాస్తవం కూడానండి. ఏదైతే విశాఖపట్నంలో అతి సుందరమైన ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో, అలాగే బుద్ధిస్ట్ మాంక్స్ ఏవైతే ఉన్నాయో, సనాతన ధర్మానికి సంబంధించిన దేవాలయాలు ఏదైతే ఉన్నాయో అన్ని దేవాలయ భూములు కూడా ఆక్యుపై చేయడం జరిగింది. ఆ విధంగా దేవస్థానం భూములు ఏదైతే ఉన్నాయో దాన్ని తీసుకెళ్ళి నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీకి వాళ్ళు ఇవ్వడం అన్నది అది చట్టరీత్యా నేరం. అలాగే మా మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉంది అది. విశాఖపట్నంలో ఉన్న ఏ స్థలము కూడా వదలలేదు వాళ్ళు. అట్లాగే ఫార్మాసిటీ అయితే ప్రపంచంలోనే మూడో ప్లేస్లో ఉంది ఇక్కడ. ఒకటి బాంబే ఉంటే సెకండ్ హైదరాబాద్ ఉండేది. అటువంటిది ఫార్మాసిటీ ఉన్న స్థలాలన్నీ కూడా ఆక్యుపై చేయడం జరిగిందండి ఇక్కడ. అంటే ఆ విధంగా విశాఖ ఒక అందాల్ని పాడు చేశారు, విశాఖ ప్రశాంతతని పాడు చేశారు, ఉత్తరాంధ్ర కల్చర్ని పాడు చేశారు.
ఓ ఓకే సార్.
ఉత్తరాంధ్ర వ్యక్తుల్ని ఒక దోషుల కింద చూపిస్తూ మా చేత మమ్మల్ని కొట్టించుకునే విధంగా తయారు చేసి వాళ్ళు మా యొక్క ఆస్తులు దోసుకున్న పరిస్థితి ఈరోజు వైసీపీ ప్రభుత్వం క్రియేట్ చేసింది.
లోకనాథం గారు, విశాఖను పాలనా రాజధాని చేస్తానని జగన్ చెప్పినా కూడా ఉత్తరాంధ్రకు సంబంధించి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైకాపా ఓడిపోయింది. అసలు ప్రజలు ఎందుకు ఓడించారు? వాళ్ళని ఎందుకు విశ్వసించలేదు అసలు?
వైసీపీకి మొదటి నుండి విశాఖ ప్రజలు విశ్వసించలేదు. ఏడు నియోజకవర్గాల్లో దాదాపు నాలుగు నియోజకవర్గాలు తెలుగుదేశం గెలిచింది, మూడు నియోజకవర్గాలు ఓడిపోయింది. అతి తక్కువ ఓట్లతోనే ఎంపీ ఓడిపోవటం అనేది జరిగింది. ఓవరాల్ గా ఇక్కడ పరిపాలన రాజధాని ఎవరు కోరుకోలే, ఆయన మాత్రం ప్రకటించాడు. అదే కాదు, ఇప్పుడు ఏదైతే రుషికొండ ఉందో రుషికొండకు సంబంధించిన మొత్తం దాన్ని బోడికొండగా మార్చేశారు. వాస్తవంగా అది టూరిజం ప్లేస్. దానికి సిఆర్జెడ్ సంబంధించిన దానిలో కోస్టల్ రెగ్యులేటరీ జోన్ అంటే ప్రభుత్వమే ప్రభుత్వ నిబంధనలే అమలు చేసే పరిస్థితి ఏం లేదు. రుషికొండే కాదు, ఆ పక్కనే అనేక ప్రాంతాలకు సంబంధించిన భూములన్నీ ఈరోజు కబ్జాకి గురవుతూ ఉన్నాయి. దస్పల్లా భూములు ఉన్నాయి. దస్పల్లా భూములు నాకు తెలిసి గత బ్రిటిష్ గవర్నమెంట్ దగ్గర నుండి తర్వాత వచ్చిన పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి కోర్టులో దాని వివాదం జరుగుతుంది. ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా ప్లాన్డ్ గా దానికి సంబంధించిన దాంట్లో లబ్ధిదారుల్ని లోపరుచుకొని విజయసాయి రెడ్డి గారి యొక్క కంపెనీతో లాలుచి పడి ఆ రకంగా వాళ్ళని కూడా ఇబ్బందులు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళందరూ చెప్తా ఉన్నారు, ఎప్పుడైనా ఒక లబ్ధిదారుడు లబ్ధి పొందాలంటే ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉంటుంది. కానీ ఈ దస్పల్లా భూములకు సంబంధించిన దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ లబ్ధిదారులు ఎవరైతే భూ యజమానులు ఉన్నారో వాళ్ళు, కంపెనీలకు సంబంధించి డెబ్బై ఐదు. అది ఎవరంటే విజయసాయి రెడ్డి గారు సొంత అల్లుడు గారిది. అదే కాదు, కుసులవాడకు సంబంధించిన భూములు ఉన్నాయి. ఆ కుసులవాడకు సంబంధించిన దానిలో మూడు వందల ఎకరాలు ప్రైవేట్ యూనివర్సిటీ కావాలంటే అది విజయసాయి రెడ్డి గారిది. దాదాపు ఇక్కడున్న భూములకు సంబంధించిన దానిలో ఎన్సిసి భూములకు సంబంధించిన దానిలో కానీ, బే పార్క్ సంబంధించిన దానిలో కానీ, రేడన్ సన్కు సంబంధించిన దానిలో అన్నిట్లో కూడా వాళ్ళ యొక్క ప్రమేయం ఉండు ఎంతో కొంత పర్సంటేజ్ అంటే మాకు కానీ మీరు దానిలో పర్సంటేజ్ ఇవ్వకపోతే వివాదాల్లో లాగుతాం, ఆ రకంగా ఇబ్బంది పడుతుంది. అదే కాదు, సిసిఎల్ఏని కూడా వీళ్ళు ప్రలోభాలు పెట్టి ఆ రకంగా వీళ్ళు అనుకూలంగా మార్చుకున్న సందర్భాలు అనేక ఉన్నాయి. పరిపాలన రాజధానికి సంబంధించింది ప్రకటించడం అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని మరింత పెంచడం, మరింత దోచుకోవడానికి తప్ప ఇక్కడున్న ప్రజానీకం ఎవరూ కోరుకోలేదు. ఇక్కడున్న ప్రజానీకం ఏం కోరుకున్నారు? ఈ ప్రాంతానికి సంబంధించిన దానిలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరుగుతూ ఉంది.
కేంద్ర ప్రభుత్వం మీద పోట్లాడేది రక్షించండి అని అడిగి కోరుకుంటా ఉన్నారు. రైల్వే జోన్ రాలేదు కేంద్ర ప్రభుత్వం నుండి, అది రావాలి, మీరు వెంటనే కేంద్ర ప్రభుత్వం విభజన చట్టంలో చాలా కీలకమైన దాంట్లో ఉంది, అది రావాలని అడిగారు. అట్లాగే మెట్రో రైలు ఉంది, మెట్రో రైలుకి సంబంధించిన దానిలో శంకుస్థాపన అతి గతి లేని పరిస్థితి ఉంది. విశాఖపట్నం సుందర నగరంగా తీర్చిదిద్దాలి, నెంబర్ వన్ సిటీలు తీసి తీర్చిదిద్దారా దిద్ది రావాలంటే ఈ ప్రాంతం యొక్క వనరులు సక్రమంగా వినియోగించుకోవాలి. ఈ వనరులు వినియోగించుకునే దానికన్నా వనరులు ఎలా కొలగొట్టాలనే దగ్గరే మొదటి నుండి ఈ ప్రభుత్వం చేస్తున్న ఒక పెద్ద కుట్ర.
శ్రీరామ్మూర్తి గారు, హుద్హుద్ తుపాను వల్ల విశాఖ కైలాసగిరి మీద వేలాది చెట్లు నేలకూలిపోయాయి. అప్పట్లో ఉన్నటువంటి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని పూర్తి స్థాయిలో పచ్చదనాన్ని పునరుద్ధరించింది. ఇంతకుముందు లోకనాథం గారు అన్నట్టు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏమో ఋషికొండకు గుండు కొట్టేసింది. వైకాపా గెలిస్తే ఇంత పచ్చిగా విశాఖను విధ్వంసం చేస్తారని ప్రజలెవరైనా ఊహించారు అసలు?
ప్రజలే కాదండి, నేను కూడా ఊహించలేదండి ఎంత దారుణం చేస్తారని. ఎందుకంటే ఉద్దుత్ టైంలో రెండు వేల పద్నాలుగు వచ్చిన ఉద్దుత్ తుఫాన్లో అయితే ఆల్మోస్ట్ ఆల్ మొత్తం కొలాప్స్ అయిపోయిందండి ఇక్కడ. కానీ అప్పుడున్న ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వివిధ సంస్థల యొక్క టాటా లేదా రిలయన్స్ అన్ని కంపెనీల తాలూ సహాయం తీసుకొని, పక్కనున్న రా రాష్ట్రాల వాళ్ళు కూడా సహాయం తీసుకొని అతి త్వరగా పునరుద్ధరించారండి. కానీ ఈ రోజు వచ్చిన ప్రభుత్వం ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయితే ఏం చేసిందో, రావడం రావడమే మా రుషికొండ అందాల రుషికొండని తవ్వేశారు. వాళ్ళ గెస్ట్ హౌస్ కట్టుకున్నారు. గెస్ట్ హౌస్ కట్టుకొని ఆ గెస్ట్ హౌస్లో పడుకుంటాడట మా ముఖ్యమంత్రి గారు. పడుకొని సీలో కింద నా చేపలు ఎలాగ ఆడుతున్నాయి, ఎలా ఈత ఆడుతున్నాయి, అవి మగవా ఆడవా లేకపోతే పిల్లలు పెట్టాయని చెప్పేసి మావాడు చెప్తున్నాడు మా ముఖ్యమంత్రి గారు. ఇటువంటి పరిస్థితి తీసుకొచ్చాడు ఆయన. నేను అనుకున్నాం ఇదివరకు రుషికొండ నుంచి మనకి సంవత్సరానికి ఎలా లేదని పది కోట్ల రూపాయల ఆదాయం వచ్చేదండి దానికి. ఎందుకంటే టూరిస్టులకి ఎంప్లాయ్మెంట్ ఉండేది, అలాగే లారీ ఓనర్స్కి ఎంప్లాయ్మెంట్ ఉండేదండి, అట్లే హోటల్స్కి ఎంప్లాయ్మెంట్ ఉండేది. ఆ విధంగా టూరిజంగా డెవలప్ అయింది, అన్ని విధాలుగా డెవలప్ అయింది. దాన్ని ఈయన తీసుకొచ్చి సంవత్సరానికి పదివేలు వచ్చిన పది పది కోట్ల ఆదాయం వచ్చింది. దాన్ని కట్ చేసి ఆయన గెస్ట్ హౌస్ కట్టుకోవడం అనేది అది రాజ్యాంగ విరుద్ధం అండి. దట్టు మీకు పర్యావరణం పర్మిషన్స్ లేవు అక్కడ, అలాగే ఆర్అండ్బి పర్మిషన్స్ లేవు. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న ఈ ప్రభుత్వం ఉద్దుత్ తుఫాను వచ్చిన తర్వాత ఎంత సుందరంగా తయారు చేశారో దాన్ని ఉద్దుత్ తుఫాను లాంటివి రెండు మూడు వచ్చితే ఎలాగ పాడవుతుందో విశాఖని ఆ విధంగా విశాఖపట్నాన్ని తయారు చేశారండి. ఒక విశాఖపట్నం కాదండి, మా ఉత్తరాంధ్ర అందరం కూడా అట్లా తయారు తయారు చేసి ఒక పేద పేద వ్యక్తి నివసించడానికి ప్లేస్ లేకుండా చేశారండి. అటువంటి పరిస్థితిని క్రియేట్ చేసిన ఈ ప్రభుత్వం చాలా దారుణంగా తయారు చేసి, ముఖ్యంగా విశాఖపట్నాన్ని అయితే ఇదివరకు అందరూ కూడా Visakhapatnam is the Italian of the East అనేవారండి. అటువంటి విశాఖపట్నాన్ని తీసుకెళ్ళి ఈరోజు మరొక కబ్జాగా ప్రదేశంగా, గోండాలు బయ ఏలే రాజ్యంగా ఒక మరొక బీహార్గా తయారు చేశారు విశాఖపట్నాన్ని.
లోకనాథం గారు, ఉత్తరాంధ్రలో పాదయాత్ర చేసినప్పుడు జగన్ ఏమేమి హామీలు ఇచ్చారు ప్రతిపక్ష నేతగా? వాటిలో ఇప్పుడు సీఎం అయ్యాక ఎన్ని పూర్తి చేశారు?
నేను విన్నాను, నేను అన్ని చూస్తున్నాను అని చెప్పారు. విశాఖపట్నానికి సంబంధించి అనేక వాగ్దానాలు ఇచ్చారు. ఉదాహరణకి ఇక్కడ ఎన్ఏఓబి ఉంది. ఎన్ఏఓబి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో ఎన్ఏఓబి నిర్వాసితుల సమస్యలు పరిష్కారం చేస్తానన్నారు. అది సమస్య ఈ రోజుకి పరిష్కారం కాలేదు. అలాగే కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి, నాలుగు షుగర్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి. ఈయన ఈయన ప్రభుత్వంలో మూడు షుగర్ ఫ్యాక్టరీలు మూతపడ్డాయి. అక్కడున్న రైతులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కార్మికులు ఉన్నారో అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. గంగవరం పోర్టు నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మన సమస్య పరిష్కారం చేస్తానని ఆయన చెప్పాడు. చిట్టువలస జూట్ మిల్లు ఉంది, దాన్ని తెరిపిస్తానని ఆయన తెలియజేశాడు. ఆ రకంగానే ఏజెన్సీ ప్రాంతం ఏదైతే ఉందో జీవో నెంబర్ త్రీ ప్రకారంగా స్పెషల్ డిఎస్సిని ఏర్పాటు చేస్తాను, గిరిజనులు ఎవరైతే ఉన్నాయో సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతున్నారు, వాళ్ళ గురించి పట్టించుకునే నాదుడు లేకుండా పోయింది. విజయనగరానికి సంబంధించిన దాంట్లో అనేక మనందరూ తెలుసు, ఎన్టీఆర్ సాగర్ ఎన్టీఆర్ సాగర్ సంబంధించిన దాంట్లో తాగునీరుకి సాగునీరుకి సంబంధించిన ప్రాజెక్ట్ ఉంది. ఆ ప్రాజెక్టుకి సంబంధించిన దాంట్లో నిధులు కేటాయిస్తా ఉన్నా, అదే నిధులు కేటాయించలేదు. సృజల స్రవంతి ఉంది, సృజల స్రవంతికి సంబంధించిన దాంట్లో నిధులు కేటాయిస్తాను, ఆ రకంగా నా హయాంలో నువ్వు ఓపెన్ చేస్తున్నారు. ఈ రోజు కూడా ఒక పైస కూడా కేటాయించకుండా నిర్లక్ష్యం చేశారు. వంశధార నిర్వాసితులు ఉన్నారు, ఆ వంశధార నిర్వాసితుల సమస్యలు కూడా ఏమీ పరిష్కారం చేయలేదు. ఇదే కాకుండా పొల్యూషన్ ఏదైతే ఉందో, ఇందాక మిత్రుడు చెప్పినట్టు విశాఖపట్నానికి సంబంధించి పొల్యూషన్ చాలా రెడ్ జోన్ లో ఉంది. దానికి సంబంధించిన దాంట్లో ఒకవైపున పరిశ్రమల యొక్క ప్రమాదాలు పెరుగుతున్నాయి, పొల్యూషన్ పెరుగుతా ఉంది. ఇంకో వైపున ఫార్మా ఎస్ఈజెడ్ పొల్యూషన్ కూడా పెరుగుతుంది. దీన్ని తగ్గించడానికి అధునాతనమైన టెక్నాలజీ తీసుకొస్తాను, అట్లాగే ప్రమాదాలు జరిగినప్పుడు దానికి సంబంధించిన నివారణ చర్యలు చేపడతా ఉన్నా, అది కూడా ఆ ఏమి పరిష్కారం చేయలేదు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఉత్తరాంధ్రకి ఉన్న వనరులు సక్రమంగా ఉపయోగించుకోలేదు. అదే సందర్భంలో ఆయన ఇచ్చిన వాగ్దానం ఒకటంటే ఒకటి కూడా ఆయన నవరత్నాలకు పరిమితం అయ్యారు తప్ప ఈ ప్రాంతం యొక్క మౌలికమైన సమస్యలు ఏవి పరిష్కారం చేయలేదనేది స్పష్టం. ఎందుకంటే ఇది పరిష్కారం ఈరోజు జరుగుంటే విశాఖపట్నానికి సంబంధించి బ్రహ్మాండంగా అభివృద్ధి అయి ఉండేది. రాజధానికి సంబంధించిన దాంట్లో ఇందాక నేను చెప్పాను, ఇది ఆర్థిక రాజధాని. అంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో కూడా విపరీతమైన ఆదాయాలు వచ్చిన ప్రాంతం ఇది, పబ్లిక్ సెక్టర్ కేంద్రంగా ఉన్న ప్రాంతం. ఈ ప్రాంతానికి ఒక ప్లాన్ రూపొందించుకొని విఎంఆర్డి యొక్క సహాయ సహకారాలు తీసుకొని అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంది. ఈరోజు ఆ రకంగా చేయకుండా నిర్లక్ష్య ధోరణితో వ్యవహారం చేస్తున్నారు. ఈరోజు ఉడా ఉంది, ఉడాకు సంబంధించిన దాంట్లో మాస్టర్ ప్లాన్ పెట్టారు. ఆ మాస్టర్ ప్లాన్ ఏమైనా అమలు చేశారా? ఆ మాస్టర్ ప్లాన్ అడ్డుపడుతుంది ఎవరు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే అది రియల్ ఎస్టేట్ వ్యాపార సంస్థగా మార్చేశారు. అదే కాదు, ఇందాక చెప్పాను, మెట్రో రైల్వేకి సంబంధించిన దాంట్లో అది కూడా పరిష్కారం చేయలేదు. ఏ రోడ్లు ఎక్కడికి వెళ్ళినా మనుషులు ఈరోజు ఇబ్బందులు పడుతున్న సందర్భాలు ఉన్నాయి. విశాఖపట్నం ఒకప్పుడు రోడ్లు చాలా బాగుండేది, విశాఖపట్నం బీచ్కి వస్తే ప్రశాంతంగా ఉంటుందనే పరిస్థితి నుండి ఈరోజు విశాఖపట్నం బీచ్ లో సంబంధించిన దాంట్లో కూడా అభివృద్ధి ఏముంది? ఒకప్పుడు మనందరూ తెలుసు విశాఖపట్నానికి బెల్లం మార్కెట్ చాలా కీలకమైంది. ఈరోజు బెల్లం మార్కెట్ అంతా చూస్తే అక్కడ ఆ ఎవరు వ్యాపారస్తులు లేని పరిస్థితి ఉంది. విశాఖపట్నానికి సంబంధించి అనకాపల్లి అంతర్జాతీయంగా పేరు ప్రఖ్యాతలు గాంచింది. కాబట్టి ఇట్లాంటి వాటిని ఉత్తరాంధ్రకు సంబంధించి ఏ వాగ్దానం అమలు చేయలేదనేది స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.
శ్రీరామ్మూర్తి గారు, విశాఖపట్నాన్ని పాలనా రాజధాని చేస్తామని ఉత్తరాంధ్ర ప్రజలను ప్రలోభ పెడితే ఓట్లు పడతాయని చెప్పి వైకాపా భావిస్తుంది. ఎన్నికల ముంగిట జనం ఏమో ఆలోచిస్తున్నారు అసలు?
సార్, ఉత్తరాంధ్రాన్ని రాజధాని చేద్దాం అన్నది అది కరెక్ట్ కాదండి. ఎలా చేస్తారో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మనకి రాష్ట్రం విడిపోయేటప్పుడు మనకి ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ని పదేళ్ళ పాటు ఉంచమని చెప్పేసి ఆ యాక్ట్లో ఉందండి. అది దాన్ని కొన్ని కారణాల మూలంగా మనకి ప్లేస్ దొరికింది, ఎక్వైర్ చేశారు. ముప్పై మూడు వేల ఎకరాల ల్యాండ్ ఎక్వైర్ చేశారు, అమరావతిలో ఎస్టాబ్లిష్ చేశారు. ఈయన యాక్సెప్ట్ చేయడు, ప్రతిపక్ష లీడర్గా జగన్మోహన్ రెడ్డి యాక్సెప్ట్ చేశాడు అమరావతి కరెక్ట్ అని చెప్పేసి. దాన్ని కాదని చెప్పేసి మళ్ళీ విశా విశాఖపట్నంలో నేను ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖని రాజధాని చేస్తాను అన్నది అది కళ్ళబొల్లి కబుర్లు చెప్పి మా దగ్గర మళ్ళా ఓట్లు దండుకుందాం అనే ఉద్దేశం తప్ప ఆయన చేయలేడండి. ఎందుకంటే ఆ చట్టం పరిమితి లేదు అక్కడ. మా మధ్య మధ్య గొడవ పెట్టడం మాట, ఎలాగా అమరావతి మధ్య గొడవ పెట్టడం, మా మధ్య గొడవలు పెట్టి అక్కడ ఇక్కడ ఓట్లు దండుకుందాం అని చెప్పి చూస్తున్నారు. మెయిన్ ఉద్దేశం అది కాదండి. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ప్రభుత్వ ల్యాండ్లు, ప్రైవేట్ ల్యాండ్లు అన్నీ కూడా వాళ్ళు ఆక్యుపై చేశారు, అన్యాక్రాంతం అయిపోయే వాళ్ళకి వాటిని రెగ్యులరైజ్ చేసుకోవాలి, వాటిని పెట్టుబడి డబల్ the రేటుకి అమ్ముకోవాలంటే ఇది రాజధాని అని చెప్తే కొనుక్కున్న వాళ్ళు డబల్ the rate కొనుక్కుంటారు. వాళ్ళు వ్యాపార దృష్టితోటి విశాఖపట్నాన్ని రాజధాని అంటున్నారు తప్ప ఇక్కడ రాజ విశాఖపట్నం రాజధాని చేయడానికి చట్టం యాక్సెప్ట్ చేయదు. ఇది ఓన్లీ మమ్మల్ని మభ్యపెట్టి మరలా రానున్న ఎలక్షన్లో వాళ్ళు లబ్ధి పొందటానికే చెప్ చేస్తున్నారు తప్ప విశాఖపట్నం ఎప్పటికీ రాజధాని అవ్వదు. కాకపోతే వాళ్ళు తాత్కాలిక రాజధానికే పెట్టుకొని అడ్మినిస్ట్రేషన్ చేయొచ్చు అంతే తప్ప వీళ్ళ మెయిన్ ఉద్దేశం ఏంటంటే అండి, ఇక్కడ ఉన్న ల్యాండ్స్ ఏదైతే ఆక్యుపై చేశారో దాన్ని రెగ్యులేట్ చేసుకోవడానికి, వాళ్ళు బిజినెస్ చేసుకోవడానికి ఇది సెంటర్గా ఉందండి. ఎందుకంటే విశాఖపట్నం అనేది అంతర్జాతీయ ఓడరేవు ఇక్కడ ఉంది. వీళ్ళు తాలూకు వీళ్ళు చేసిన స్మగ్లింగ్లో స్మగ్లింగ్ చేసిన అంటే పక్కనే ఏజెన్సీ ప్రాంతం ఉంది, అక్కడ అన్నీ కూడా వనరులు ఉన్నాయి, న్యాచురల్ వనరులు, అవన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంది ఇక్కడ. దాన్ని అందుకని వీళ్ళు ఏం చెప్తున్నారంటే మా మధ్య గొడవలు పెట్టి వాళ్ళు లబ్ధి పొందడానికే చూస్తున్నారు తప్ప విశాఖపట్నం అన్నది ఎప్పటికీ విశా రాజధాని కాదు. ఇది ప్రజలందరూ తెలుసుకోవాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే మమ్మల్ని మా మధ్య గొడవ పెడుతున్నాడు. ఈ గొడవ పెట్టి విశాఖపట్నం రాజధాని అని చెప్తున్నారు. ఇది అవ్వదు, ఇది తప్పు, ఇది చట్టరీత్యా నేరం. ఏంటంటే కోర్టు వచ్చి కర్నూలులో పెడతాడంట, అడ్మినిస్ట్రేషన్ వచ్చి రాజధాని విశాఖపట్నంలో పెడతారట, అసెంబ్లీ వచ్చి అమరావతిలో పెడతారు. ఇది ఎక్కడా లేదండి, ప్రపంచంలోనే లేదు ఎక్కడైనా. అది సౌత్ ఆఫ్రికాలో ఒకటి ఉంది. అది ఏంటంటే వాళ్ళు ప్లేస్ అడ్జస్ట్మెంట్ పెట్టారు తప్ప అది అది దానికి దీనికి సంబంధం లేదండి. అది ఫుల్లీ బ్యాక్వర్డ్ ఏరియా అప్పుడు సౌత్ ఆఫ్రికా అన్నది ఆ టైంకి. కానీ విశాఖపట్నం అన్నది విశా వరల్డ్లోనే అత్యంత పీస్ఫుల్ ప్రదేశము. ముఖ్యంగా న్యాచురల్ వనర్స్ ఎక్కువ ఉన్న ప్రదేశం భారతదేశంలో ఏదైనా ఉందంటే అది ఉత్తరాంధ్ర ప్లస్ విశాఖపట్నం. కావున మాకు రాజధాని అక్కర్లేదు. చంద్రబాబు రాజు ఎవరైతే రా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నది ఏదైతే ఉందో అవన్నీ కూడా అబద్ధాలు, చట్టరీత్యా నేరమైనవి.
లోకనాథం గారు, ఈ ఐదేళ్ల వైకాపా పాలన మీద ఉత్తరాంధ్ర ప్రజలు ఏమనుకుంటున్నారు? ఒకవేళ పొరపాటున వైకాపా గెలిస్తే ఉత్తరాంధ్ర భవిష్యత్తు ఎలా ఉంటుంది?
ఐదేళ్లు పరిపాలన ఎట్లా జరిగింది, ఏ రకంగా జరిగింది, ఎవరు లబ్ధి పొందారనేది స్పష్టంగా ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే ఉత్తరాంధ్రకు సంబంధించిన దాంట్లో చాలా పెద్ద ప్రమాదం సంభవిస్తా ఉంది. ఒకవైపున ఉత్తరాంధ్రకు సంబంధించి లక్ష మంది జీవనాధారంగా ఉన్న స్టీల్ ప్లాంట్ ఈరోజు ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. దానికి సంబంధించిన దాంట్లో కేంద్రంతో పోట్లాడి సొంత గనులు తీసుకొచ్చే దగ్గర కూడా సీరియస్గా లేదు. వీళ్ళు చెప్తుంది ఏంటి, మేము ఒకవేళ ప్రైవేటైజేషన్ చేస్తే మేము బిడ్ చేస్తామని చెప్తున్నారు. వాస్తవంగా స్టీల్ ప్లాంట్కి సంబంధించిన దాంట్లో లక్ష మంది ఉపాధి అవకాశాలు లేకపోతే ఇక్కడున్న ఉత్తరాంధ్ర ప్రజానీకం ఏమని ఆలోచిస్తారు? అదే కాదు, స్టీల్ ప్లాంట్ ఎక్స్పాన్షన్కి వెళ్ళాలి. ఎక్స్పాన్షన్కి వెళ్తే మరొక లక్ష మందికి ఉపాధి అవకాశాలు కల్పించే పద్ధతి ఉంటుంది. పంచగ్రామాల భూ సమస్య ఉంది, దేవాలయ భూ సమస్య ఉంది, పరిష్కారం చేస్తానని చెప్పారు, అది పరిష్కారం కాలేదు. ఎవరైనా ఎప్పుడైనా చూస్తారంటే మనం చేసిన వాగ్దానాలు అమలు చేశారా లేదా, అత్యధిక ప్రజానీకానికి లాభం ఉందా లేదా అనే దగ్గర చూస్తారు. ఆ రకంగా చూస్తున్న సందర్భంలో అదే కాదు, చివరికి ఆంధ్ర యూనివర్సిటీలో బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయలేని స్థితి ఉంది. అలాగే గిరిజన యూనివర్సిటీ ఉంది, ఆ గిరిజన యూనివర్సిటీకి ఈ రోజు కూడా జిల్లా అందు అందుగురించే ఉత్తరాంధ్రకి రెండు రకాలుగా అన్యాయం జరిగింది. ఒకటి, ఏదైతే విభజన చట్టంలో ఉందో ప్రత్యేక ప్యాకేజీకి సంబంధించి కేంద్రంతో పోట్లాడలేదు, తీసుకురాలేదు. అదే సందర్భంలో వారు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతున్నాయో వాగ్దానాలు కూడా అమలు చేయకుండా నిర్లక్ష్య ధోరణితో వ్యవహారం చేశారు. దాన్ని బట్టే ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజలందరూ ఆలోచిస్తారు, ఆలోచించి ఆ రకంగా ఓట్లు వేస్తారు తప్ప గుడ్డుగా నమ్మి మేము చేసిన పనులకి వేస్తారనేది మాత్రం ఏమి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం చూసాం, ఇక్కడ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంలో విద్యావంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చాలా ఉన్నతంగా ఆలోచించారు. ప్రభుత్వానికి ఒక జలగే కొట్టారు. అయినా ప్రభుత్వం ఏమి ఆలోచనలు ఏం మార్పు లేదు. అప్పటికప్పుడు మేము సిద్ధం అనే ప్రజల్ని ఆ ఏదో రకంగా బాగా చేశారనిపించుకోవడానికి మీడియాలో, సోషల్ మీడియాలో బాగా చేశారనుకునే దానికన్నా వాస్తవ పరిస్థితిని చూసి ప్రజలు అర్థం చేసుకొని ఆ రకంగా ఎవరికి వేయాలనేది చూస్తారని మేము భావిస్తా ఉన్నాం.
వైకాపా నేతలు, ఆ పార్టీకి సంబంధించినటువంటి ఫ్యాక్షనిస్టులు ఉత్తరాంధ్ర మీద, మరీ ముఖ్యంగా విశాఖపట్నం మీద పడి పడి అడ్డగోలుగా దోచేశారని, ఇలాంటి నాయకులు విశాఖపట్నం పాలనా రాజధాని అని మభ్యపెడితే ఉత్తరాంధ్ర ప్రజలు నమ్మే పరిస్థితి లేదని, ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని మన చర్చలో పాల్గొన్న ప్రముఖులు అంటున్నారు. ఇది ఇవాల్టి pratidwani.